ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను మీ journalist Manoj. So AP CM Chandrababu Naidu garu and deputy CM Pawan Kalyan గారి మధ్య ఆ బాండింగ్ గురించి, వీళ్ళిద్దరూ ఏ స్టేజ్ మీద ఉన్నా, అది ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమైనా లేకపోతే పార్టీ పరంగా కూటమి ఏదైనా బహిరంగ సభలైనా సరే, సో వాళ్ళిద్దరి మధ్య ఆ బాండింగ్ అనేది ప్రతి ఒక్క స్టేజ్ మీద వాళ్ళు ఆ చేతులతో ఏపీ ప్రజలకు చూపిస్తూ ఉంటారు బేసిక్గా. కానీ వాళ్ళ బాండింగ్ గురించి మాట్లాడుతుంటారు కానీ ఏ రోజు పనితీరు పైన అసలు మాట్లాడలేదు ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు. సో ఇలాంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల సమావేశంలో పవన్ కళ్యాణ్ పనితీరును ఉద్దేశించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక్కసారి ఆ వీడియో చూద్దాం.
I'm very happy. మిత్రులు పవన్ కళ్యాణ్ గారు కూడా అండ్ డిఫరెంట్ ఫీల్డ్లో నుంచి వచ్చిన స్ట్రగుల్ అవుతున్నాడు బ్రహ్మాండంగా. నేను చూస్తే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. మేము ఉద్యోగాలు ఇచ్చాం, ఎన్నో సంవత్సరాలుగా ఒక కోరిక. మొన్నే డిఎస్సి చేశాం. ఎన్ని పిటిషన్ రావాలనో అన్ని కంప్లైంట్స్ వచ్చి రిట్లు వచ్చి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు వస్తే 31 కేసులు ఫినిష్ చేసి నిన్న వాళ్ళకందరికీ ఉద్యోగాలు ఇస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే హిస్టారికల్ మీటింగ్ అనిపించింది. అంత మునుపు డిఎస్సి పెట్టాం, దానికి ఇదే పంద, అన్ని రిట్లేసి గందరగోళం చేస్తే అన్నీ కూడా క్లియర్ చేయించాం. అక్కడికి వచ్చినప్పుడు డిప్యూటీ సీఎం గారు కూడా ఒక కానిస్టేబుల్, మీరు గుర్తుపెట్టుకోవాలి, మమ్మల్ని ఒక రిక్వెస్ట్ అడిగాడు. సార్ నాకు ఉద్యోగం వచ్చింది, హ్యాపీ, మా ఊరికి రోడ్డు లేదు, ఆ రోడ్డు చేస్తానని అడిగాడు బాబురావు. నేను డిప్యూటీ సీఎం గారు అక్కడే ఉన్నారు కాబట్టి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారిదే కాబట్టి నేను చెప్పాను. వారు అక్కడి నుంచి డిపార్ట్మెంట్కి మెసేజ్ ఇచ్చి దానికి 3.9 crores cost అవుతుందని చెప్పి ఎస్టిమేట్ తీసుకొచ్చి మీటింగ్లోనే అనౌన్స్ చేశాం. That is the response. మీరు గుర్తుపెట్టుకోవాలి, బాధ్యత కలిగిన ప్రభుత్వం అంటే మీకుండే అధికారాల్ని దుర్వినియోగం చేయడం కాదు, సద్వినియోగం చేయడం.
సో చూశారు కదా, ఇప్పటిదాకా అంటే కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని మాటలు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారనమాట ఒకసారి, ఏమనంటే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గారు చాలా చితికిపోయి ఉన్నారు, అలాంటి వ్యక్తిని మనం గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉంది. సో దాదాపు 4 కోట్ల మంది ఆంధ్రులు ఆయన్ని దూరంగా చూశారు ఆయన చితికిపోయినప్పుడు, కానీ నేను దగ్గరగా చూశానంటూ కూడా ఆయన కొన్ని మాటలు అప్పట్లో చాలా వైరల్గా మారాయి. దాని తర్వాత ఏ ఏ కార్యక్రమం అయినా సరే ఇద్దరు కూడా చాలా నీట్గా చాలా చాకచక్యంగా చేస్తూ ఉంటారు ఇద్దరు. సో ఎలాంటి గ్యాప్లు లేకుండా అలాంటి మంచి బాండింగ్. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా ఇంటర్వ్యూలు చెప్పారు, పవన్ కళ్యాణ్తో ఆయనకున్న ఆ సన్నిహితాన్ని, ఆ సంబంధాన్ని చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు చాలా ఇంటర్వ్యూస్లో కావచ్చు, ఈవెన్ బహిరంగ సభల్లో కావచ్చు. So after 1.5 year so ఎలా ఉంది పనితీరు అని ఆయన మాట్లాడిన మాటలు నిజంగా చాలామందికి, అంటే ఒక ప్రొఫెషనల్ రిలేషన్ అనేది ప్రజల కోసం జరుగుతున్న ఒక యుద్ధంలో ఆంధ్రప్రదేశ్ని ఎలాగైనా సరే మనం డెవలప్ చేసుకోవాలి అనే చేస్తున్న ఒక యుద్ధం మీద ఇటు పవన్ కళ్యాణ్ గారు ఇటు చంద్రబాబు నాయుడు గారి మధ్య ఉన్న రిలేషన్ ఏదైతే ఉందో, సో అన్ని కమ్యూనికేషన్ పరంగా కావచ్చు, అండర్స్టాండింగ్ లెవెల్స్ కావచ్చు, వీటన్నిటి పరంగా పర్ఫెక్ట్ అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ వీడియో గురించి మీరేమనుకుంటారు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.